ఏంటిదక్క?
తలకాయ కూర రైస్ 120.
120 రూపీసా?
నీకు నాన్ వెజ్ ఏదైనా 120.
బాగుంటుందా టేస్ట్?
అంటే తిన్న వాళ్ళు చెప్పాలి తమ్ముడు, నేను బాగుంటుందని నేను చెప్పలేను.
ఆహా.
తిన్నాకైనా అడగండి.
ఓకే, ఎట్లా ఈ వంటలన్నీ మీరు ఒకరే చేస్తారా అక్క?
లేదు లేదు, అక్క, నేను, మా ఆయన, మా తమ్ముడు, నలుగురం చేస్తాం తమ్ముడు.
ప్రొద్దున ఏ టైంకి స్టార్ట్ చేస్తారు?
పొద్దున 5 గంటలకు స్టార్ట్ చేస్తాం.
ప్రొద్దున 5 గంటలకు.
5 గంటల నుండి వెజ్ అయిపోయే వరకు 10 అవుతుంది. 10 గంటల నుండి మళ్ళీ నాన్ వెజ్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తూనే ఉంటది. మళ్ళీ నాన్ వెజ్ కరెక్ట్ 11 గంటల వరకు అడ్డ మీద ఉంటా నేను.
ఓకే. ఆహా. ఇది అడ్రస్ ఎక్కడ అన్నారు?
ఇదే address Banjara Hills road number 1 Panjagutta, Vengalrao park గల్లీలో ఉంటాను నేను. నేను రైస్ పెట్టబట్టి కూడా 10, 11, 12 ఏండ్లు.
ఓకే.
ఇదే ప్లేస్ ఇక్కడే.
ఆహా. డైలీ ఎన్ని ప్లేట్స్ అమ్ముతారు అక్క?
అమ్ముతా మంచిగానే. ఎన్ని ప్లేట్స్ అని ఎప్పుడు లెక్కేసుకోలేదు.
ఆహా.
నాకు ఇన్ని ప్లేట్లు అని లెక్కేదు, వచ్చిన వాళ్ళకి పెట్టడమే తప్ప నేను ఇన్ని ప్లేట్లు అన్ని ప్లేట్లు అని అయితే ఎప్పుడు లెక్కేయలే.
Okay okay.
చెప్తాం.
మీరు వంట చేసినాక ఫస్ట్ ఎవరు టేస్ట్ చేస్తారు అక్క?
ఎవరు టేస్ట్ చేస్తారా? మా అక్క చేస్తుంది.
ఆహా.
నాకు కొంచెం ఉప్పు అవి తెలియదు, మా అక్క చేస్తుంది. మా అక్క చేసి "కరెక్టే ఉన్నాయి పోయిగా" అంటది.
ఓకే, మీది ఎక్కడ, ఏ ఊరు ఎక్కడ?
మాది వరంగల్.
వరంగల్.
వరంగల్ మాది.
ఇక్కడికి వచ్చి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
మేము ఇక్కడికి వచ్చి 25 ఇయర్స్. మా నాన్న చిన్నగా ఉన్నప్పుడు తీసుకొచ్చిండు అనుకో.
ఆహా. కాదు, మరి ఇది పెట్టడానికి కారణం ఏందక్క? అంటే వేరే ఏదన్నా జాబ్ చేసుకోవచ్చు కదా.
పెట్టడానికి కారణం ఏంటంటే, మేము ఇంతకుముందు బంగ్లాలలో పనిచేసేదాన్ని. వందే మాతరం శ్రీనివాసు సింగర్ ఉంటాడు కదా, తన వాళ్ళ ఇంట్లో నేను పని చేసేదాన్ని.
అవునవును.
మా బిల్ చెప్పరా ఆంటీ?
వాళ్ళ పాపలు ఎత్తుకోవడానికి ఉండేదాన్ని.
ఓకే.
అయితే తర్వాత తర్వాత మ్యారేజ్ అయింది. ఆ సార్ వాళ్ళు జూబ్లీహిల్స్ వచ్చాయి అంటే నేను రాను సార్ అని ఇంకా మ్యారేజ్ అయిపోయింది. అయిపోయినాక ఇంకా మా ఆయన కంట్రీ క్లబ్ లో చేస్తారు, biryani master.
Okay okay.
Country club లో బిర్యానీ మాస్టరు. అయితే ఆయన కూడా అప్పుడు క్లబ్లన్నీ బంద్ అయిపోయినాయి. ఇంకేం చేయాలో అర్థం కాక ఒకసారి ఐడియా ఇద్దాం, ఇట్లా పెట్టుకుందాము అని ప్లాన్ చేసినాం.
కొంచెం పాస్ చేయకపోతా మా బిల్ అయిపోతలేదు
ఇంకా సక్సెస్ అయింది. కొంచెం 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 నడిచింది.
ఓకే.
అంతకుముందు అయితే పండ్ల పనే చేసేదాన్ని.
ఆంటీ, మా బిల్ చెప్పండి ఆంటీ జరా.
ఇక అన్న వాళ్ళ బిల్ అట్ట చెప్పండి ఎంత అయింది.
చెప్తాను, ఏం తీసుకున్నారు మీరు చెప్పు.
రెండు చికెన్ కర్రీ, ఒకటి వెజ్.
2 చికెన్ కర్రీ 310 రూపాయలు తమ్ముడు.
ఒకటి వెజ్.
వెజ్ 70 రూపాయలు, నాన్ వెజ్ 120. 3 ప్లేట్లు కాబట్టి 310 రూపాయలు.
కాదక్క, మరి కుమారి ఆంటీ నాన్ వెజ్ 150 రూపాయలు అమ్ముతుంది, మరి మీరు 120కి ఎందుకు అమ్ముతారు అంత తక్కువకి?
అక్కడ అంటే సాఫ్ట్వేర్ వాళ్ళు తమ్ముడు, మాకు ఇక్కడ హాస్పిటల్ వాళ్ళు, డ్రైవర్స్, అటు వాళ్ళు ఇటు వాళ్ళు అంతా ఇయ్యలేరు. ఇదే నాకు ఇంకా 120 రూపాయలు కామన్స్ అని అంటారు.
ఎంత అంటే 310?
అదే అంటున్నా. 310 తమ్ముడు.
ఇంకా 10 వస్తుంది.
అదే అంటున్నా, అక్కడ డ్రైవర్స్ వాళ్ళు ఏం లేరు, మొత్తం వర్కర్సే కదా, సాఫ్ట్వేర్ వాళ్ళు.
ఓకే ఓకే.
వాళ్ళు పెట్టగలుగుతారు తమ్ముడు, వీళ్ళు మామూలు వాళ్ళు పెట్టలేరులే.
అవునవును.
దానికోసమే హాస్పిటల్ వాళ్ళు ఎక్కువ కదా.
అవునవును.
ఇంకా 150 200 అంటే ఇంకా వాళ్ళ హాస్పిటల్ ఖర్చు, మన ఫుడ్ ఖర్చు అంటే ఇంకా చచ్చిపోతారు.
అవును. ఎవరికన్నా డబ్బు లేని వాళ్ళు వస్తారు అక్క మీ దగ్గరికి
వస్తారు. నేను కనీసం రోజు 5 ప్లేట్లైనా ఇస్తా.
ఉచితంగానే?
ఎందుకంటే ఆ ఫుడ్ మేము బంగ్లాలలో పనిచేసినప్పుడు ఆ ఫుడ్ దొరకక అది ఎంత విలువ అది నాకు తెలుసు.
అవును. సో ఫ్రెండ్స్, ఎవరైనా మీ దగ్గర డబ్బులు లేకుంటే.